రాత్రి 8 గంటలు అవుతుంది.
అరే అన్నా, ఈరోజు మనం పనిలో నుంచి వచ్చేసరికి చాలా ఆలస్యమైంది.
నేను అప్పుడే చెప్పాను కదా, ఈరోజు అక్కడే ఆగిపోదామని. ఇప్పుడు మనం దారిలో ఆ దెయ్యాల బంగ్లా నుంచి వెళ్లాల్సొస్తుంది కదా.
నాకేం తెలుసు వస్తూ వస్తూ ఇంత చీకటైపోతుందని. ఏదైతే అదే అయింది. మనం మాత్రం ఆ గొంతులు వినొద్దు. ఒకవేళ మనం ఆ గొంతును విని ఆగిపోయావంటే మన కుటుంబం ఆపదలో పడుతుంది.
సరే పద, ముందు ఈ మాటలన్నీ ఆపి త్వరగా పద. ఆ హావేళ్ళి బంగ్లాని చూస్తుంటే గ్రామంలోని అందరూ భయపడిపోతున్నారు కదా.
వాళ్ళు భయపడుతూ నడుస్తూ ఉంటారు. ఆ ఊరి చివర్లో ఎవరు దగ్గరకు వెళ్లడానికి సాహసం చేయని ఒక పాత బంగ్లా ఉంది. రాత్రి పడగానే అక్కడ వెలుగులు తళుక్కుమంటాయంటారు. కిటికీల నుంచి చప్పుడు, మెట్లపై అడుగుల శబ్దాలు వినిపిస్తాయంటారు. ఆ బంగ్లాలోకి అడుగు పెట్టిన వాళ్లు తిరిగి మామూలు మనుషుల్లా బయటకు రాలేదని ఊరివాళ్లు గుసగుసలాడుకుంటారు. చివరకు వాళ్ళిద్దరూ ఆ బంగ్లా వైపు చూడకుండా క్షేమంగా వచ్చేస్తారు.
ప్రాణాలతో మనం బ్రతికున్నాం, దేవుడికి ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఆ బంగ్లా నుంచి ఎటువంటి మాటలు మనకి వినపడలేదు.
అవునన్నా, మనం ప్రాణాలతో ఉన్నాం. ఇప్పట్నుంచి ఈ తప్పు మనం ఎప్పుడూ చేయకూడదు.
అలా మాట్లాడుకుని ఇద్దరు గట్టిగా శ్వాస తీసుకుని బయలుదేరుతారు. ఇక ఒక అద్దె ఇంట్లో నుంచి మినుకు మినుకుమంటూ లైట్ వెలుగుతూ ఉంటుంది. ఆ వెలుతురులో టేబుల్ మీద కొన్ని పుస్తకాలు, ప్రభుత్వ నియమిత పత్రం మంచం మీద ఉంటాయి. ఇక పక్కన కూర్చున్న ఒక సాదా సిదా మనిషి శివ. ఇంకా అతని వయస్సు ఇంచుమించు 30 సంవత్సరాలు దగ్గరగా ఉంటుంది. ఇంకా అతని భార్య త్రైస్రా బట్టలు మడత పెడుతూ ఉంటుంది.
నిజంగా మీరు అక్కడికి వెళ్ళవలసిందేనా? చాలా దూరంలో ఉన్న గ్రామానికి దారి కూడా సరిగా ఉండదు. హాస్పిటల్స్ లేవు. ఎవరూ తెలిసినవారు కూడా లేరు. మీరక్కడ ఎలా ఉండగలరు?
అరే దేవుడా, నువ్వెందుకు అలా భయపడుతున్నావు? ఇది ప్రభుత్వ ఉద్యోగం. పోస్టింగ్ ఎక్కడ వస్తే అక్కడకు వెళ్ళవలసిందే. కొన్ని రోజుల తర్వాత ట్రాన్స్ఫర్ పెట్టుకుంటా. ఎలా అయితే గ్రామంలో శాంతి ఉంటుందో అదే విధంగా మనం కూడా ప్రశాంతంగా ఉంటాము.
శాంతి లేదు. ఆ గ్రామం గురించి మీరు వినలేదా? జనాలు చెప్పుకుంటున్నారు. గ్రామంలో విచిత్రమైన వింత సంఘటనలు జరుగుతున్నాయని ఒకరు చెప్పారు. అనపర్తి గ్రామం దగ్గర్లోనే ఒక బంగ్లా ఉందని జనాలు చెప్పుకుంటున్నారు. అక్కడ చాలా భయపడే సంఘటన జరిగాయని, అయినా ఎక్కడా లేనట్టు మీ పోస్టింగ్ కూడా అక్కడే ఇవ్వాలా ఏంటి?
అరే త్రేసరా, నువ్వు ఎందుకు అలాంటి చెప్పుడు మాటలు నమ్ముతున్నావు? అవన్నీ ఎప్పుడో పాతకాలం నాటి మాటలు.
భూతప్రేతాత్మలు నిజ జీవితంలో ఉండవు. జీవితంలో నిజమైన భయం మనసులో ఉంటుంది.
సరే, ఏం జరిగేది ఉంటే అదే జరుగుతుంది. ఇప్పుడు మనం ఏం చేయలేం. మీరు మీ ఆరోగ్యం మీద శ్రద్ధ ఉంచుకోండి. చీకటి పడకుండానే ఏదైనా అద్దె ఇల్లు వెతుక్కోండి.
ఉదయం వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. శివ భార్య అనుమతి తీసుకుని బస్సు కోసం బయలుదేరుతాడు. చాలాసేపు చూసినా కాని శివకి అనపర్తి చేరుకునే నేరుగా వెళ్లే బస్సు దొరకలేదు. చాలాసేపటి తర్వాత ఆఖరికి ఒక బస్సు దొరికింది. అది నేరుగా అనపర్తికి తీసుకువెళ్ళేది. శివ బస్ లోపలికి వెళ్లి కూర్చుంటాడు. బస్సు బయలుదేరుతుంది. కొంచెం సమయం తర్వాత ఆ బస్సు అనపర్తిలో ఆగుతుంది. కానీ అనపర్తి చేరుకునే లోపల చాలా ఆలస్యం అయిపోయింది. ఇప్పుడు అదే ఇల్లు వెతుక్కోవాలి. అందువల్ల అనపర్తి పొలిమేర నుంచి త్వరగా వెళుతుంటాడు. గ్రామానికి వెళ్లే దారి అసలు బాగోలేదు. ఉన్నట్టుండి వాతావరణం మారిపోయింది. ఆకాశం మబ్బులతో నిండి ఉంది. ఇక ఉన్నట్టుండి వర్షం మొదలయ్యింది.
అరే, ఈ వర్షం కూడా ఇప్పుడే రావాలా? నేను మొత్తం తడిచిపోయేలా ఉన్నాను. నేను త్వరగా తలదాచుకోవటానికి ఎక్కడైనా ఏమైనా ఉందేమో చూడాలి.
శివ ఆలోచించి వర్షం నుంచి తప్పించుకోవడానికి పరిగెడతాడు. కొంచెం ముందుకు వెళ్లిన తర్వాత ఒక బంగ్లా కనిపిస్తుంది. శివ ఆలోచించకుండా పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు. ఆ బంగ్లాలోకి వెళ్తూనే అతనికి ఏదో వింతగా అనిపించింది. అతనికి చుట్టుపక్కల గాలి హోరుగా వినిపిస్తుంది.
ఇదేం ప్రదేశం? చుట్టుపక్కన గాలిలో హోరు ఉంది. ఒకవేళ ఇది పాడుదడ్డ బంగ్లానా ఉండడానికి కాదు కదా. వర్షం నుంచి తప్పించుకోవడానికి కాసేపు ఉండవచ్చులే. కొంచెం సేపటి ఏదోలా వర్షం ఆగిపోతుంది. ఎలాగో గ్రామం కూడా ఇక్కడ్నుంచి కొంచెం దూరమే ఉంటుందిలే.
అప్పుడే పైనుంచి ఏదో పడిన శబ్దం వినిపిస్తుంది. శివ తలపైకి ఎత్తి చూస్తాడు. ఏదో కర్ర పుల్లలు పడిపోయినట్లు అనిపిస్తుంది. ఇది పాడుబడిన ఇల్లు కదా, ఏదో విరిగినట్లుంది అనుకుంటాడు. అతను కిందకు చూస్తాడు. చీకటిలో అతనికి సరిగ్గా కనబడడం లేదు. అలాగే ఆ చీకటిలో ఎవరో పాప చేతి ముద్రలు గోడమీద కనబడతాయి. ఎలాగంటే ఆ మట్టి గోడ లోపల నుంచి బయటకు రావడానికి ప్రయత్నిస్తున్నట్లు ఉంది. అది చూసి శివ కొంచెం భయపడిపోయి వెనక్కి జరుగుతాడు. అప్పుడే పైనుంచి ఎవరివో గుసగుసల శబ్దం వినబడుతుంది.
నాకు విముక్తి కావాలి, నన్ను విడిపించు.
శివ గుండె ఒక్కసారిగా ఆగినంత పని అయింది. అతను భయపడిపోతూనే చీకటిలో అటువైపు చూడడానికి ప్రయత్నిస్తాడు. అతను చూస్తాడు, మెట్ల మీద ఒక చిన్న పాప నిలబడి ఉన్నట్టు. సాదాసీదా బట్టలు, చిన్న కాళ్ళు, కళ్లల్లో ఎర్రటి మెరుపు, మొహంలో ఏదో తెలియని విచారం.
ఎవరు నువ్వు పాప? ఇక్కడేం చేస్తున్నావు?
ఇదైతే చాలా పాడుబడిన బంగ్లా కదా?
ఆ పాప నెమ్మదిగా కిందికి వస్తుంది. ఆమె వస్తుంటే దుమ్ము పైకి లెగుస్తున్నట్లుగా ఉంది.
చాలా సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాను. నువ్వు నన్ను విడుదల చేయించు, లేకపోతే.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? బయట వర్షం వస్తుందని నేను కొంచెం సేపు ఇక్కడ ఉండడానికి ఆగాను. నువ్వేంటి కొంచెం వింతగా మాట్లాడుతున్నావు?
పాప ప్రశాంతమైన కళ్లతో చూస్తుంది. ఆమె కళ్ళు చాలా ప్రకాశవంతంగా ఉన్నాయి. ఆమె అనింది,
మీరు నన్ను ఇక్కడ ఒంటరిగా వదిలేసి వెళ్తారా?
శివ గట్టిగా ఊపిరి తీసుకుని ఆ చీకటిలో ఆమె మొహం చూడడానికి ప్రయత్నిస్తాడు. ఆమె మొహం మనిషిలాగా సరిగ్గా కనబడదు. అతని చీకటిలో సరిగ్గా చూడలేకపోతాడు. శివ భయపడి ఇలా అంటాడు,
ఎవరు నువ్వు? మనిషిలాగే నువ్వు కనిపించడం లేదు. నన్ను వెళ్ళనివ్వు. నా నుంచి నీకేం కావాలి?
కొంచెం సేపటి వరకు ఏం సమాధానం చెప్పదు. ఉన్నట్టుండి ఆ అమ్మాయి,
వాళ్ళు నన్ను బంధించారు. ఇప్పుడు ఎవరు నా మాటలు వినడం లేదు. నన్ను విముక్తిని చెయ్యి.
శివ ఇదంతా విని చాలా భయపడిపోయి వెనక్కి వెళతాడు. అతను వేగంగా శ్వాస తీసుకుంటాడు. ఆ వర్షం చప్పుడులో ఆ పిల్ల మాటలు మార్మోగుతున్నాయి.
నన్ను విడుదల చెయ్యి, నన్ను విడుదల చెయ్యి.
ఒక్క క్షణంలో ఆ పిల్ల మాయమైపోతుంది. ఇప్పుడు ఆ గాలిలో నన్ను విముక్తి చెయ్యి, నన్ను విముక్తిని చెయ్యి అని అంటుంది. శివ గుండె వేగంగా కొట్టుకుంటుంది. అతనికి ఏమీ అర్థం కావడం లేదు. అసలు ఒక చిన్న పాప లేకపోతే ఎవరైనానా అని. బయట వర్షం అలాగే పడుతూ ఉంటుంది. కొంచెం సమయం వరకు భయపడుతూ అక్కడే కూర్చుండిపోతాడు. ఉన్నట్టుండి వర్షం ఆగిపోతుంది. అది కూడా వర్షానికి ఏదో తెలిసినట్టుగా. శివ వర్షం ఆగినట్టు అర్థమవుతుంది. వెంటనే బయటికి వచ్చేస్తాడు. వెళ్తూ వెళ్తూ ఒకసారి వెనక్కి తిరుగుతాడు. ఆ పాప పాతబడిన బంగ్లా పైన నుంచుని ఉంటుంది. అలా చూస్తూ చూస్తూ ఉండగా పాప మాయమైపోతుంది. శివ పారిపోతాడు. కొంత సమయం తర్వాత ఏదో ఒకలాగా కొంతమందిని కనుక్కుని ఆ గ్రామంలోని ప్రధానోపాధ్యాయుడు ఇంటికి వెళ్తాడు.
మీరెవరు? ఇంత రాత్రివేళ ఇక్కడికి వచ్చారు? మీకేం కావాలి?
నా పేరు శివ. మీ స్కూల్లో కొత్తగా వచ్చిన సోషల్ టీచర్ని.
మంచిది మంచిది, లోపలికి రండి.
అలా ఇద్దరు లోపలికి వెళ్తారు.
మీరు ఉదయం వస్తారని మీకోసం బస్టాండ్లో ఎదురుచూశాను. మీరు రాకపోయేసరికి మీరు రేపు వస్తారని అనుకున్నాను. కానీ ఇంత రాత్రివేళ రావాల్సిన అవసరమేముంది? మీరు భయపడినట్లుగా కనిపిస్తున్నారు.
నేను ఏమనుకుంటున్నానో అదే జరిగినట్లుంది.
నేను ఉదయాన్నే రావాలనుకున్నాను, కానీ బస్సు దొరకలేదు. చాలా ఆలస్యంగా బస్సు దొరకడం వల్ల వచ్చేసరికి సాయంత్రం అయిపోయింది. దారిలో ఏదైతే నాకు జరిగిందో అది చూసి నా రోమాలు కపించినాయి. పైగా పైనుంచి వింతగా వర్షం.
నాకంత అర్థమైంది నీకేదైతే జరిగిందో. మీరు చాలా అదృష్టవంతులు కాబట్టే అక్కడ్నుంచి రాగలిగారు. గ్రామంలో ఒక పాత అపోహ ఉండేది.
అపోహ? ఎలాంటి అపోహ?
మీరు ఆ బంగ్లా దగ్గరకు వెళ్లారు కదా, ఆ బంగ్లా కూడా మిమ్మల్ని తప్పకుండా తన దగ్గరకు లాగేసుకుంటుంది. ఎందుకంటే ఇక్కడ వర్షం కూడా పడలేదు. మీరు ఎప్పుడైతే బంగ్లా దగ్గరగా వెళ్లారో అప్పుడు వర్షం వచ్చి ఉంటుంది.
అవును, అదే జరిగింది. కానీ ఆ అపోహ ఏంటి?
అది అపోహ అని అనకు, శాపమను. గ్రామస్తులు మేమందరం అదే నమ్ముతాము. ఎవరైనా వ్యక్తులు రాత్రి సమయంలో ఆ బంగ్లా దగ్గరకు వెళ్తారో వాళ్లకి వింతగా ఏవో మాటలు వినిపిస్తాయి, లేదా ఏదైనా నీడలాగా కనబడుతూ ఉంటుంది. ఆ మాటలను ఎవరైతే వింటారో వాళ్ళు వాళ్ళ కుటుంబం నిద్రలోనే చనిపోతారు. ఇప్పటివరకు దేవుడి దయవల్ల ఈ గ్రామంలోని ఏ వ్యక్తికి ఇలా జరగలేదు. ఎందుకంటే రాత్రి సమయంలో ఎవరు కూడా ఆ బంగ్లా దగ్గరకు వెళ్లరు. ఒకవేళ మరిచిపోయి అటుగా వెళ్ళినా వెంటనే పరిగెత్తుకొస్తారు.
కానీ నేను బంగ్లాలోనే ఉన్నాను. నేను గొంతు మాత్రమే వినలేదు, ఒక అమ్మాయిని కూడా చూశాను. ఏదో నీడలాగా అనిపించింది. అంతేకాకుండా ఆ పిల్ల మనిషిలా అనిపించలేదు.
శివ నోటి నుంచి వచ్చిన మాటలు విని ఆ మాస్టారు కల్లార్పకుండా అలా ఉండిపోతాడు. అతను భయంతో ఒక్కసారిగా లేచి నిల్చుండిపోతాడు. అదంతా చూసి శివకు మంచిగా అనిపించదు.
శివ, నువ్వు ఎంత పని చేశావు? ఏదైనా జరగవచ్చు. నువ్వు ఆ బంగ్లాలోకి వెళ్లకుండా ఉండాల్సింది. ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో. నీకు జరిగిందంతా ఆలోచిస్తే భయమేస్తుంది. మొదటిసారిగా ఈ గ్రామంలో ఇలా జరగటం. ఇదంతా గ్రామస్తులకు తెలిస్తే గ్రామంలో నిన్ను ఉండనివ్వరు.
ఆ మాస్టర్ గారి మాటలు విని భయపడిపోతాడు. ఇంకా శివ ఆ రాత్రి మాస్టర్ గారి ఇంట్లోనే ఉండిపోతాడు. కాని ఈ సంఘటనలన్నీ తలచుకుని ఆలోచిస్తూ నిద్రపట్టదు. మరుసటి రోజు ఆదివారం శివ మాస్టర్తో భయపడుతూ,
సార్, నాకు రాత్రంతా నిద్రపట్టలేదు. నేను ఆలోచించా, ఆ బంగ్లా శాపం తగలగానే ఏదైనా కుటుంబం నాశనమవుతుందా? అయితే నేను మా ఇంటికి వెళ్ళనా వద్దా? ఏదైనా జరగాలనుంటే అది నాకే జరగాలి. నా తప్పు వల్ల నా భార్యకి ఏం జరగకూడదు. నేను ఈరోజు ఆ బంగ్లా దగ్గరకు ఖచ్చితంగా వెళ్తాను. ఏం జరిగితే అది నాకే జరుగుతుంది. నా భార్యకు ఎటువంటి ప్రమాదం జరగకూడదు.
నిద్ర నాకు కూడా పట్టలేదు.
గ్రామంలో ఏమైతే అపోహలు ఉన్నాయో దానిమీద ఎంత నమ్మకముందో అంతే సందేహం ఉంది. ఏదో రహస్యం అక్కడ ఉందనుకుంటున్నాను. అవును, నిన్న నువ్వు చెప్పావు కదా అక్కడ ఒక చిన్న పిల్లని చూశానని. అందుకే నాకు అంత భయమేస్తుంది.
ఎందుకు భయం సార్?
అందరూ అనుకునేవారు, చాలా సంవత్సరాల క్రితం గ్రామంలోనే ధనవంతుడైన సత్యనారాయణ రాజు, అతని కొడుకు కుటుంబం ఆ బంగ్లాలో నివసిస్తూ ఉండేవారు. వాళ్ళు చాలా ధనవంతులు, కాని వాళ్ళ మనసు చాలా క్రూరంగా మరియు పిసినారితనంగా ఉండేవారు. ఆ బంగ్లాలో గ్రామంలోని ఒక పిల్ల అక్కడ పనిచేస్తుండేది. తర్వాత తెలిసింది, ఆ అమ్మాయి డబ్బు ఆశతో వాళ్ళందర్నీ నిద్రలోనే చంపేసి డబ్బంతా తీసుకుని ఎక్కడికో పారిపోయిందని.
కానీ నేను అక్కడ చూసిన పిల్లవాళ్ల కుటుంబంలోని అమ్మాయ?
కాదు, ఇదే ఆలోచించాల్సిన విషయం. ఆ కుటుంబంలో ఎవరూ ఆడపిల్లలు లేరు అక్కడ. నిజంగా ఆత్మ ఉంటే ఆ సత్యనారాయణ కుటుంబీకులు ఆత్మ ఉండాలి. కాని ఆ ఆడపిల్ల ఉంది. ఇప్పుడు అనిపిస్తుంది అక్కడ ఏదో దాచిపెట్టిన రహస్యం ఉంది అని. ఏదైతే అది అయింది, అక్కడికి వెళ్ళి చూడాల్సిందే. కాకపోతే మనం ఉదయం సమయంలో వెళ్ళాలి.
అలాగే, కానీ నా గురించి మీరు ఆపదలో పడాల్సిన అవసరం లేదు. నేను ఒంటరిగానే వెళ్తాను.
వద్దు వద్దు, నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అక్కడ ఉండాల్సిన రాజు ఏమయ్యాడని.
ఆ ఇద్దరూ ఆ బంగ్లాలోనికి వెళ్లడానికి నిశ్చయించుకుంటారు. కొంత సమయం తర్వాత ఇద్దరు ఆ బంగ్లాకు చేరుకుంటారు. ఇద్దరూ లోపలికి వెళ్తారు. ఉదయం కూడా చీకటిగా ఉంది. ఇప్పుడు కూడా రాత్రి చూసిన భయంకర పరిసరాలుగానే ఉన్నాయి. శివ బంగ్లా లోపలికి వెళ్లగానే కేకలు వేయడం మొదలు పెడతాడు.
ఎవరు నువ్వు? నన్ను ఎందుకు నిన్న రాత్రి ఇక్కడికి పిలిచావు? నాకు తెలుసు నువ్వే నన్ను లాక్కుని వచ్చావని. నా నుంచి నీకేం కావాలి?
శివ, నువ్వలా మాట్లాడడం మంచిది కాదు. అది మనల్ని నరకానికి పంపిస్తుంది.
శివ ఏదో చెప్పాలనుకుంటాడు. ఉన్నట్టుండి దూరంగా ఆ ఆడపిల్ల కనబడుతుంది. కాని ఈసారి ఆ పిల్ల పూర్తిగా కనబడుతుంది. ఎలాగంటే గ్రామంలో తిరిగే మామూలు అమ్మాయిలాగా.
నువ్వే కదా నిన్న రాత్రి నాకు కనపడింది.
శివ, తనను చూస్తుంటే ఏదైతే ఈ బంగ్లాలో ఆ రాజు దగ్గర పనిచేసే ఆ అమ్మాయిలాగా ఉంది. చాలా సంవత్సరాల నుంచి చెబుతున్న ఆ కథ వింటున్నా ఆ పిల్లలాగే అనిపిస్తుంది.
ఆ మాస్టర్ శివకి ఇదంతా చెబుతుంటాడు. ఆ పిల్ల ఉన్నట్టుండి దగ్గరగా వచ్చేస్తుంది. ఇద్దరూ ఇది చూసి భయపడిపోతారు. కాని వాళ్ళు చూస్తారు, ఆ అమ్మాయి ముఖంలో ఏడుపు, విచారం, బాధ కనిపిస్తూ ఉంటుంది.
నేను అనుకుంటున్నాను, నువ్వేమైనా మాతో చెప్పాలనుకుంటున్నావా? చెప్పు, పర్వాలేదు. ఏం చెప్పాలనుకుంటున్నావు? ఎందుకు గ్రామంలోని వారందరూ శాపం అని అంటున్నారు?
శివ ఇవన్నీ అడుగుతూ ఉంటే ఆ పిల్ల కొంత సమయం వరకు ఏం సమాధానం చెప్పదు. బంగ్లా మొత్తం నిశ్శబ్దంగా మారిపోతుంది. చల్లగాలి మాత్రమే వీస్తూ ఉంటుంది. అది మాత్రమే వినబడుతూ ఉంటుంది. కొంత సమయం తర్వాత ఆ పిల్ల మాట్లాడుతుంది.
నాకు సహాయం చెయ్యి, నాకు ముక్తిని ప్రసాదించు.
ముక్తి? నిన్న కూడా ఇదే మాట అన్నావు. చివరకు నీకు ఏం ముక్తి కావాలి? నీకేం జరిగిందో అంతా చెప్పు.
నేనంతా చెప్తాను. ఎవరు వినడం లేదు నా మాటలు. నేనేమైనా చెప్తుంటే భయపడి పారిపోతున్నారు. మీరిద్దరూ మాత్రమే మీకు మీరుగా మొదటిసారి ఇక్కడికి వచ్చారు.
మేము పారిపోము, మాకు మొత్తం చెప్పు.
చాలా సంవత్సరాల క్రితం మాట ఇది. నేను నా తల్లిదండ్రులతో ఈ గ్రామంలోనే ఉండేదాన్ని. నాన్న ఆరోగ్యం బాగోలేకపోవటం వల్ల సరిగ్గా పనిలోకి వెళ్ళలేకపోయేవాడు. కుటుంబం నడపడం కోసం నేను ఈ బంగ్లాలో సత్యనారాయణ రాజు దగ్గర పనిచేయటానికి వచ్చాను. వీళ్ళు రోజంతా నాతో పని చేయించుకునేవారు. ఏదైనా నా వల్ల తప్పు జరిగితే వాళ్ళు నన్ను చాలా కొట్టేవారు. ఒకరోజు నేను శుభ్రం చేస్తుండగా నా పొరపాటు వల్ల విలువైన గాజు కలశం పగిలిపోయింది. ఇది చూసి రాజుగారి కొడుకు కోపంతో ఒక కర్ర తీసుకొని నా తల మీద కొట్టాడు. నేను అక్కడే పడిపోయి కొట్టుకుంటూ చనిపోయాను. కానీ నేను ఏమీ చేయలేకపోయాను. అందువల్ల చనిపోతూ వాళ్లకు ఒక శాపం ఇచ్చాను. అది ఏమిటంటే, మీరంతా నేను చేసిన ఒక చిన్న పొరపాటు వల్ల నాకు ఇంత పెద్ద శిక్ష వేశారు. అలాగే మీరు చేసిన పాపానికి మీరు తప్పక శిక్ష అనుభవించి చనిపోతారు అని.
ఆ పిల్లని చంపిన తర్వాత అందరూ ఆ శవాన్ని ఆ బంగ్లా కింద ఒక గదిలో పాతి పెడతారు. కొన్ని రోజుల తర్వాత ఎలాగైతే ఆ అమ్మాయి చెప్పినట్లుగా వాళ్ళింట్లో బావిలో విషపూరితమైన ప్రాము చనిపోయింది. వాళ్ళందరూ ఆ బావి నీరు త్రాగి అందరూ ఆ రాత్రి పడుకున్న మంచం మీదే చనిపోతారు.
గ్రామంలోని వారు ఇదంతా చూసి వీళ్ళంతా ఎలా వింతగా చనిపోయారు అనుకుని రకరకాలుగా గ్రామస్తులు ఆలోచించి, నేనే వాళ్ళందరినీ చంపి డబ్బంతా తీసుకొని ఎక్కడికో దూరంగా పారిపోయానని అనుకున్నారు. గ్రామంలోని వారు వెంటనే దహన సంస్కారాలు చేసి నా తల్లిదండ్రులను గ్రామం నుంచి బహిష్కరించారు. అడవిలో బ్రతకండి అని వదిలేశారు. నాకు తెలీదు నా తల్లిదండ్రులు ఆఖరి క్షణాల్లో ఎలా బతికారు, ఏం చేశారు, ఎలా గడిపారు అని. నేను అనుకున్నాను నా తల్లిదండ్రులకు మంచి జీవితం ఇద్దామని. కానీ నా వల్ల వాళ్ళు హంతకురాలు తల్లిదండ్రులని అనిపించుకున్నారు. ఇక నేను హత్య చేయబడి ఆత్మలాగా ఇక్కడ బంధించబడి ఉన్నాను.
శివ, హెడ్ మాస్టర్ ఆ పిల్ల చెప్పిన మాటలకు చాలా బాధగా విచారంగా అయిపోయారు. ఆ బాలిక మాటలకు వాళ్ళిద్దరికీ కళ్లలో నుంచి నీళ్లు వస్తాయి.
నీకు జరిగింది చాలా తప్పు. ఏదైతే జరిగిందో ఎవరికైనా జరిగితే ఎలా ఉంటుందో నేను అర్థం చేసుకోగలను. కానీ నువ్వు గ్రామస్తులకు శాపం ఇవ్వద్దు. మేము నీకు సహాయం చేస్తాము. మిమ్మల్ని అంతిమ సంస్కారం చేస్తాం మరియు గ్రామస్తులందరికీ ఈ నిజానిక తెలియజేస్తాం.
ఇప్పుడు నిజం తెలిసిన ఏం ప్రయోజనం లేదు. కానీ మీరిద్దరూ నాకు అంతిమ సంస్కారం చేయండి. కనీసం చనిపోయిన తర్వాతైనా నా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి వాళ్లకు చేయాల్సిన నా బాధ్యతలను చేయనందుకు క్షమాపణలు వాళ్ళ నీలని అడుగుతాను.
అలాగే ఏం చేస్తాం మేము? ఖచ్చితంగా ఎలా చెయ్యాలో చెప్పు.
ఈ బంగ్లా క్రింద గదిలో నా శరీరాన్ని దాచి ఉంచారు. ఏదైతే నా మిగిలి ఉన్న శరీర భాగాన్ని పంతులు గారితో చితి మీద ఉంచి కాల్చండి, నాకు విముక్తి కలుగుతుంది.
కొంత సమయం తర్వాత ఆ శరీరాన్ని తీసి పంతులు గారితో స్థితిలో చితి పెట్టించి అగ్నిలో కాలుస్తారు. తరువాత గ్రామంలోని అందరికీ నిజం తెలుస్తుంది. కొంత సమయంలో తర్వాత అందరూ చూస్తుండగా బంగ్లాలో నుంచి ఒక కాంతి ఆకాశంలోకి వెళ్ళిపోతుంది. ఇది చూసి అందరికీ అర్థమవుతుంది ఆ అమ్మాయికి విముక్తి కలిగిందని. అందరూ ఆ పిల్ల కథ విని బాధపడతారు. అందరి కళ్లల్లో నీళ్లు తిరుగుతాయి. ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching.